రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలంతా కూడా ఒకసారి దీన్ని చూడాలి. ఎందుకంటే కొత్తగా డయాబెటీస్ రాబోతుందట. అది ఆల్రెడీ వ్యాప్తి చెందిందో మరి వస్తుందో కానీ కొత్త డయాబెటీస్ అయితే వస్తుంది. దానికి సంబంధించి మొత్తానికి పకడ్బందీగా చర్యలు తీసుకోవాలి. మంచిగా ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేయరు. కొత్త డయాబెటీస్ టైప్ ఫైవ్, మొత్తానికి ఈ టైప్ ఫైవ్ టైప్ ఫైవ్ రూపంలో కొత్త డయాబెటీస్ అయితే రాబోతుందట. ఇక పోషకాహార లోపంతో వస్తున్నట్టు కూడా గుర్తింపు. ఎందుకు వస్తుంది అట? ఎందుకు వస్తుందంటే ఇది పోషకాహారం అంటే మనం ఆహారం సరిగా తీసుకోకపోవడం వల్ల ఈ కొత్త డయాబెటీస్ అనేటువంటి వ్యాధి రాబోతుంది. మొత్తానికి ఇకపోతే కనిపెట్టడం కష్టం, ట్రీట్మెంట్ లేనే లేదు అధికారికంగా ప్రకటించినటువంటి ఇంటర్నేషనల్ డయాబెటీస్ ఫెడరేషన్. ఇక మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా రెండు పాయింట్ ఐదు కోట్ల మంది టైప్ ఫైవ్ బాధితులు కూడా ఉండబోతు ఉన్నారట దీంట్లో. ఇక వీరిలో పంతొమ్మిది ఏండ్ల లోపు వాళ్ళే ఎక్కువ. ఇక మన దేశంలో ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల మందికి కూడా షుగర్ ఉన్నట్టు నివేదిక. ఇక ఇప్పటిదాకా type one, type two diabetes ఇక గురించే అందరికీ తెలుసు. కానీ ఆ జాబితాలోకి ఇప్పుడు కొత్తగా మరో రకం మొత్తానికి మధుమేహం వచ్చి చేరింది. టైప్ ఫైవ్ డయాబెటీస్గా దీనిని ఇంటర్నేషనల్ డయాబెటీస్ ఫెడరేషన్ ఐడిఎఫ్ అధికారికంగా గుర్తించింది. ఇక మిగతా డయాబెటీస్ రకాలతో పోలిస్తే ఇది కొంచెం వేరుగా ఉంటుందని కూడా, ప్రాణాంతకంగా పరిణమించేటువంటి ముప్పు ఎక్కువ ఎక్కువేనని కూడా చెబుతున్నారు. ఇక టైప్ వన్, టైప్ టూ డయాబెటీస్లు కూడా ఉభయకాయంతో ఉభయకాయంతో ఇక లేదంటే జన్యు సమస్యతో వస్తుంటాయి. కానీ ఈ టైప్ ఫైవ్ డయాబెటీస్కు ప్రధాన కారణం సోష మొత్తానికి పోషకాహార లోపమైన కూడా టెస్టింగ్లు ఆ టెస్టులు టెస్టులు చేస్తే మొత్తానికి బయటపడ్డటువంటి అంశాలు. ఫుడ్ సరిగా తీసుకోకపోవడం, పోషకాహారం సరిగా దొరకకపోవడం వల్లనే ఈ టైప్ ఫైవ్ డయాబెటీస్ అనేది వ్యాప్తి చెందుతున్నటువంటి అంశం. ఇక దీని గురించి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి.